సభకు నమస్కారం మరి రోజు అనంతపురం జిల్లా చేసుకున్న పుణ్యం ఎందుకంటే కూటమి ప్రభుత్వం కావాలనుకున్నాం కూటమి ప్రభుత్వం తీసుకొచ్చాం పద్నాలుగు పద్నాలుగు రెండు ఎంపీలు ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వానికి మనం గిఫ్ట్ గా ఇచ్చాం రోజు మాన్యశ్రీ పరిశ్రమల సృష్టికర్త ఈ రాయలసీమకు అపర భగీరథుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదే విధంగా ఒక నటుడుగా మరి కార్మికుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా ఈ రాష్ట్రం కోసం నేను సహితం అని మన వెంట నడిచిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర అధ్యక్షులు బిజెపి రాష్ట్ర అధ్యక్షులు మరి మాధవ్ గారికి వేదిక పైన సహచార మంత్రులకు అందరికీ నమస్కారాలు మరి కూటమి ప్రజలు తరలి వచ్చిన సముద్రమై తరలి వచ్చిన మన కూటమి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకతమైన ధన్య చెప్పినట్లుగా మనం సూపర్ సిక్స్ సూపర్ హిట్ సక్సెస్ఫుల్ గా చేసాం అతి తక్కువ కాలంలోనే ఈ రోజు అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్లాం చెప్పని సూపర్ చెప్పని శ్రీ ముఖ్యమంత్రి గారు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుగా ఉండి ఈ రాయలసీమని సస్యశ్యామలంగా చేయవలసిన బాధ్యత మనకుంది కాబట్టి అదే విధంగా మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు సూపర్ సిక్స్ అన్ని అబద్ధ పథకాలు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నీ బతుకే అబద్ధం నీ చరిత్రే అబద్ధం నీ పార్టీనే అబద్ధం మరి నువ్వు కాదు అబద్ధాలు కోరు అనే విషయం కూడా తెలియజేస్తున్నాం మాకు సంపూర్ణమైన నమ్మకం ఇచ్చారు మేము సంపూర్ణంగా ఏ నమ్మకం అయితే మాకు ఇచ్చారు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు రాష్ట్రం పరుగులు పెడుతుందన్న విషయం మీ తెలియజేస్తాం నాకు అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ప్రధాన వక్తలు మాట్లాడే ముందుగా ఇక ఈనాటి వక్తలు అయిపోయారు ప్రధాన వక్తలు మాట్లాడే ముందుగా తెలుగుదేశం పార్టీ రాష్ట అధ్యక్షులు గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం మరి ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ హిట్ అయినటువంటి సందర్భంలో ఈ సభ ఏర్పాటు చేసుకొని దేనికి సభా అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు పయ్యావుల కేశవ గారికి ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారిటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మరో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జనసేన నాయకులు జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ పవన్ కళ్యాణ్ గారికి I like it.